హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. బీడీ కార్మికుల పిల్లల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలకు కేంద్ర ప్రభుత్వం ఉపకార వేతనాలు అయితే మంజూరు చేయబోతుందండి. దానికి సంబంధించిన దరఖాస్తులకి అప్లై చేసుకోమని ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇవి. బీడీ కార్మికుల పిల్లలకు చేయూత, కేంద్ర ప్రభుత్వం ఉపకార వేతనాలకు దరఖాస్తుల ఆహ్వానం. బీడీ కార్మికుల కుటుంబాలకు ఆసరాగా కేంద్ర ప్రభుత్వ ఉపాధి మంత్రిత్వ శాఖ నిలుస్తోంది. ఈ కార్యక్రమంలో కార్మికుల పిల్లలకు 2025-26 సంవత్సరానికి గాను ఉపకార వేతనాలను అందిస్తోంది. వారు చదువులో రాణించేలా ప్రోత్సహిస్తోంది. ఉపకార వేతనాలకు దరఖాస్తు చేసుకొని కేంద్ర ప్రభుత్వ చేయూతను సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి జిల్లాలో దాదాపు 60,000కు పైగా బీడీ కార్మికులు ఉన్నారు. ఒక్క ముస్తాబాదు మండలంలోని బీడీ కార్మిక సంక్షేమ నిధి ఆసుపత్రిలోని 4029 మంది తమ పేర్లను నమోదు చేసుకున్నారు. చివరి తేదీ ఎప్పుడంటే, 1 నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులు ఉపకార వేతనాల కోసం ఆగస్టు 31 లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటీఐ, ప్రొఫెషనల్ కోర్సుల విద్యార్థులు అక్టోబర్ 31 లోపు scholarship.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ల ద్వారా వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. వివరాలకు 04025561297కు సంప్రదించవచ్చు. సద్వినియోగం చేసుకోవాలి. ఉపకార వేతనాల కోసం అర్హులైన విద్యార్థులు ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం చేయూతను సద్వినియోగం చేసుకొని చదువులో రాణించాలి. ఇక వీటికి అర్హులు ఎవరంటే, పిఎఫ్ ఐడి తప్పనిసరి, విద్యార్థుల పేరున బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, గత సంవత్సరం మార్కు మెమో జత చేయాలి, 2025-26 సంవత్సరానికి సంబంధించిన ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం. నెలకు కనీసం 10,000 ఆదాయం మించి ఉండరాదు. కార్మికులకు ఇద్దరు పిల్లలు కలిగి ఉండి ఉపకార వేతనాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే విడివిడిగా వారి వారి పేర్లపై బ్యాంక్ అకౌంట్ తీయాలి. 10వ తరగతి, ఇంటర్మీడియట్లో నేరుగా ఉత్తీర్ణత సాధించిన వారే అర్హులు. సప్లిమెంటరీలో పాస్ అయిన వారు అనర్హులు. దూర విద్యను అభ్యసించే వారికి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు.
చూసాం కదా అండి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది ఇప్పుడు చూసాం కదా. ఇప్పుడు మనము ఏ తరగతికి ఎంతెంత స్కాలర్షిప్ అనేది రిలీజ్ చేస్తారు అనేది కూడా చూస్తామండి. ఇప్పుడు 1 నుంచి 4వ తరగతి వరకు 1000 రూపాయలు ప్రతి నెల, 5 నుంచి 8వ తరగతి లోపు వాళ్ళకి 1500 రూపాయలు, 9 నుంచి 10వ తరగతి లోపు వాళ్ళకి 2000 రూపాయలు, ఇంటర్మీడియట్ చదివే వారికి 3000 రూపాయలు, డిగ్రీ, ఐటీఐ ఇతర ప్రొఫెషనల్ కోర్సులకి 6000 రూపాయలు, బీటెక్, ఎంబీబీఎస్ తదితర కోర్సుల కోసం 25,000 రూపాయలు ప్రతి నెల వారి అకౌంట్లు అయితే వేస్తారండి. ఇది ఒక స్కాలర్షిప్ టైప్ అండి. బీడీ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం వారి పిల్లల చదువుల కోసం అందించే ఉపకార వేతనాలు అంటే స్కాలర్షిప్ అండి. దయచేసి ఇక్కడ బీడీ కార్మికులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. ప్రతి నెల ఒక అమౌంట్ అనేది వేస్తారు. ఎంతెంత ఏ తరగతి వాళ్ళకి ఎంతెంత వేస్తారు అనేది కూడా నేను పూర్తి వివరాలు అందించాను కదండి. దయచేసి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు అయితే పెట్టుకోవాలని అంటున్నారు. మనకి వెబ్సైట్ కూడా ఇచ్చారండి. ఇక్కడ scholarship.gov.in ద్వారానే మనం అప్లై చేసుకోవాలని ఇక్కడ వెబ్సైట్ వివరాలు కూడా ఇచ్చారు. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే 04025561297కి సంప్రదించవచ్చని ఈ జిల్లా అధికారి అయితే ప్రకటించారు. బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ పిల్లల చదువుల కోసం ఒక చేయూతనివ్వడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి స్కాలర్షిప్లు. త్వరగా అప్లై చేసుకోండి. లాస్ట్ డేటు మళ్ళొక్కసారి రిపీట్ చేస్తున్నానండి. 1 నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులకి ఉపకార వేతనాల కోసం ఆగస్టు 31 లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటీఐ, ప్రొఫెషనల్ కోర్సులు విద్యార్థులు అక్టోబర్ 31 లోపు అప్లై చేసుకోవాలంటండి. ఇది స్కాలర్షిప్ కోసం అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. సో ఈ వీడియో చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉందండి. ప్లీజ్ దయచేసి బీడీ కార్మికులందరికీ ఈ వీడియో వెళ్ళేలాగా దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, మరింత మందికి ఈ వార్త వెళ్తుందండి. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.